డోన్ నియోజకవర్గ మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి. మహిళా దినోత్సవం సందర్భంగా డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మీడియా ద్వారా మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి వారి సమస్యలను అర్జీల ద్వారా తీసుకొని వాటిని పరిష్కరించేలా ఆ సంబంధిత అధికారులకు తెలియజేసి పరిష్కరిస్తామని తెలిపారు.
మన ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపాడుతాం. రోజు రేపు చెప్తాను. అట్లా రెండు junior college, junior college
Junior college, Pathapeta school.
రెండు చేస్తాయమ్మా. జూనియర్ కాలేజ్ పాత రెండు ఇచ్చాం, రెండు ఇచ్చేవారు. ఫిజికల్ కాబట్టి రెండు ఇచ్చేవారు. దండే.
అది మాట్లాడాను మాట్లాడాను ఇప్పుడు అందరూ మీకు శాంక్షన్ అది సీసీ రోడ్స్, డ్రైన్, కొలాయిలు కొలాయిలు కరెంట్ అన్నీ ఇవన్నీ స్టడీ చేశారు. స్టడీ చేసి డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చారు. కొన్ని కవర్ అయింది, కొన్ని కవర్ కాలేదు. అన్ని కూడా స్టడీ చేసి అన్ని ఎగ్జామ్ చేసి ఫిక్స్ చేసి అన్ని అన్ని కూడా ఫుల్
ప్రధానంగా ఆసుపత్రి
అన్నిటి వచ్చింది. ముప్పై గ్రాములు నలభై గ్రాములకు వచ్చింది. ఇప్పుడు అన్నీ స్టడీ శాంక్షన్ చేయాలి, అన్నీ అయిపోతాయి.
ఆల్మోస్ట్ అన్ని కవర్ అయినట్లు ఉన్నాయి సార్.
అన్ని కవర్ చేయాలి.
అన్ని కవర్ అయినాయి. మొత్తం ఎన్ని?
ముప్పై ముప్పై గ్రామాలు ఇప్పుడు బయట బయట మన ఎంపీ పంపించారు. నేను లెటర్ రాశాను, ఆయన కూడా లెటర్ రాసింది. దాని మీద స్పందించి మన జ్యోతిరాదిత్య సింధియా నేను ఎగ్జామ్ చేసి పంపించాను మనకి. సో మనకు తొందరలోనే కవర్ అయిపోతుంది.
దాన్ని ఏమన్నా ఒక ఫోటో.
ఈరోజు దేశవ్యాప్తంగా మహిళా దినం జరుపుకుంటున్నాం. మా పార్టీ తరఫున, మా డోన్ ప్రజల తరఫున మహిళలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇది చాలా సంతోష విషయం.
ఈ ఈ సమాజంలో మగవారితో పాటు మహిళలు ఉన్నారు కాబట్టి అన్ని రంగాలు ఉన్నారు. అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, డిఫెన్స్ కానివ్వండి, పోలీసు కానివ్వండి, రకరకాల సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, అన్ని రకాలుగా మహిళలు చాలా ముందుకు వస్తారు. మేము కూడా ఇక్కడ డోన్లో ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారో లేడీస్ వాళ్ళు కూడా మిడ్ డే మీల్ కానివ్వండి, లేదా రకరకాల ఉద్యోగాలు కానీ ఇస్తున్నాం. బెంచ్లో ఆమె ఇచ్చాం, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఇచ్చాం. అలా ఎక్కడ వీలుంటే అక్కడ ఫిజికల్ ముఖ్యం మహిళలకు ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉద్యోగాలు ఇస్తున్నాం. అలాగే ముందు ముందు కూడా భవిష్యత్తులో తప్పకుండా మహిళలకు గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు అందిస్తాం. తప్పకుండా వాళ్ళ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ పంపుతుంది. అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. Thank you. ఎవరైతే బీసీ కార్పొరేషన్ అంటే కుటుంబం ఇస్తున్నాం అందరికీ. వెంటనే పోయి రిజిస్టర్ చేసుకుంటే అందరు కూడా తొందరలోనే కుటుంబం ఇస్తారు. దాంతోపాటు రకరకాల సదుపాయాలు, అంటే వాళ్ళకు జీవనానికి ఇబ్బంది లేకుండా వాళ్ళ కుటుంబం మీద కుటుంబం పోషించడానికి కావాల్సిన సదుపాయాలు కూడా చేయబోతున్నాం. అంటే బాధపడకుండా ఆర్థిక సాయం చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని ఆర్థిక విధంగా ప్రభుత్వం వాళ్ళకి సహకారం చేస్తుంది. ఇంకా ఫ్యూచర్ కూడా మంచి మంచి ప్రోగ్రామ్ చేస్తుంది. ఫ్రీ బస్ కానివ్వండి, గ్యాస్ ఇచ్చాం, అలాగే రకరకాల అమ్మఒడి కానివ్వండి ఇస్తున్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఏ ప్రామిస్ చేస్తుందో అవన్నీ కూడా ఖచ్చితంగా మేము చేయబోతున్నాం, ఇస్తాం కూడా, అందులో సందేహం లేదు. కానీ చాలా మంది కలగంటారు తెలుగుదేశం పార్టీ అయిపోయింది, సమస్య లేదు. మేము ఈ రోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళలు భయపడ్డారు, మాకు సహకరిస్తారు కాబట్టి వాళ్ళ కళలు కలగా వెళ్ళిపోతే తప్పకుండా మళ్ళీ మేము రాబోయే ట్వంటీ ఇయర్స్ మేము రాజ- మేమే అధికారంలో ఉంటాం. తప్పకుండా పార్టీ తరఫున మహిళలు మాత్రం పెద్ద ఎత్తున మేము పీట అయిపోతున్నాం, వాళ్ళు ఆదుకుంటాం.
పేరు బి సుధానాగరాణి. నాకు ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రసా ప్రకాష్ రెడ్డి గారు డోన్ ప్రభుత్వ ప్రభుత్వ జూనియర్ కళాశాల జెడ్పిహెచ్ స్కూల్ పాతపేట నందు నాకు ఎండిఎం సాయం ఇచ్చినారు. మధ్యాహ్న భోజన పథకం ఇచ్చినారు. వారికి నాకు ధన్యవాదాలు. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా నాకు సన్మాన కార్యక్రమము జరుపుతున్నారు. అలాగే నాకు త్రీ వీల్స్ బండి.